అరే ఇంకొక వార్త చూసిన, ఇది నేను చెప్పాల్సిన అవసరము లేదు, చెప్తే బాగుండదు కూడా, అయినప్పటికీ కూడా ఏందో చెప్తాను నేను దీన్ని. అంటే కొంత అవగాహన ఇవి కూడా ఉండాలి, అక్కడ అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ఉండాలి. అనేది రైతులది కాదు, రుణమాఫీ కాదు, రైతు బంధు కాదు, కరెక్టే. కానీ ఇదేం జరుగుతుంది అనేది ఒకసారి మీకు తెలవాలి. కొన్ని ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ అంటారు, ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మనకు తెలియని కూడా కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది కొన్నిసార్లు. పెళ్లి కాని జంటలకు నో ఓయో. ఓయో రూమ్ అంటే మీకు ఎరకనా? ఓయో అనేది ఒక యాప్, ఇది పోయిన వాళ్ళకి తెలుస్తుంది, కొంత అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, మిగిలిన వాళ్ళకి పాపం అది ఏందో కూడా తెలియదు. అంటే పట్టణాలలో ఉన్నటువంటి రూములు, హోటల్ రూమ్స్ ఉంటాయి కదా, ఒకప్పుడు రూములు అంటే రూమ్కి వెళ్ళి బుక్ చేసుకోవాలి, రూమ్కి వెళ్ళి అక్కడ పోయి పైసలు పెట్టి ఆధార్ కార్డు పెట్టి డీటెయిల్స్ ఇచ్చి బుక్ చేసుకోవాలి. కానీ ఓయో అని ఒక యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం కదా, జొమాటో, స్విగ్గీ ఇట్లాంటివి చేసుకుంటున్నప్పుడు ఇక్కడ ఓయో అని ఒక యాప్ ద్వారా రూములు బుక్ చేసుకునే అవకాశం వచ్చింది. సో రూమ్స్ బుక్ చేసుకునేటప్పుడు ఏదో డీటెయిల్స్ అడుగుతుంది, అది ఇచ్చేసేయాలి, బుక్ చేసుకోవచ్చు, పోవచ్చు. అయితే ఇక్కడ ఇది ఇంట్రెస్టింగ్ అని ఎందుకంటున్నా అంటే మొన్న థర్టీ ఫస్ట్ నైట్ అట ఈ దేశంలో, థర్టీ ఫస్ట్ నైటు ఈ దేశంలో ఎవరన్నా మహిళలు ఇబ్బంది పడకండి, నేను చెప్పేది ఎటు పోతుంది సమాజం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. అక్క చెల్లెమ్మలు చూస్తే ఏమనుకోవద్దు. పెళ్లిగాని జంటలు పది లక్షల మంది రూములు బుక్ చేసుకున్నట్టు, అంటే పది లక్షల రూములు బుక్ అయినాయట మొత్తం దేశం మొత్తం మీద. థర్టీ ఫస్ట్ నైట్ సంగతి నేను చెప్పేది. అసలు ఎటు పోతా ఉంది అది? దీన్ని కాపాడే పరిస్థితి ఉందా లేదా? పది లక్షల రూములు బుక్ అయినాయి ఓయో ద్వారా అని చెప్పి వాళ్ళంతల వాళ్ళు ఇచ్చినటువంటి డేటానే నేను చెప్తా ఉన్నా. సో దాంట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అంటే ఏమి ఇవ్వకున్నా సరే, అంటే వాళ్ళు వీళ్ళు భార్యాభర్తల, వాళ్ళు మొగల, వీళ్ళ రిలేషన్ ఏంది, వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఈ డీటెయిల్స్ కంటే కూడా వాళ్ళకి పైసలే కావాలి. పైసలు ఇస్తే వాడు ఎవడైనా సరే, ఎవడు ఎవరితో పోతుండు, ఎవడు దేనితో పోతుండు అనేది లెక్కనే లేదు, పత్రమే లేదు. అయితే ఇక్కడ చెక్ ఇన్ పాలసీ విధానాల్లో మార్పు అంటూ ఇక్కడ పెళ్లిగాని జంటలకి ఇయ్యరటిగా ఇప్పటిదాకా, అంటే మొన్నటిదాకా పెళ్లిగాని జంటలకు ఇచ్చిర్రు కాబట్టి ఈ వార్త నేను అందుకోసం ఇదేమి ఇంట్రెస్టింగ్ కాదు, అసలుకే మనకు అవసరం లేదు. కానీ జరుగుతున్న సమాజంలో జరుగుతున్నటువంటి చెడును కూడా గమనిస్తే మన పిల్లల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. మన పిల్లలు పట్టణాలకు వచ్చి చదువుకుంటారు, మన పిల్లలు భవిష్యత్తులో ఇంకా ఎదిగే వయసు కాబట్టి దానికి తగ్గట్టుగా మనం కూడా ఎవరెటు పోతున్నారు, ఏమవుతుంది అనేది చూసే అవసరం వస్తుంది. అందుకే పెళ్లిని సూచించే సరైన ధృవపత్రం సమర్పించాల్సిందే. పెళ్లి కాని జంటలకి ఇక రూములు ఇవ్వకూడదని ప్రముఖ ట్రావెల్ బుకింగ్ కంపెనీ ఓయో నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన తన పాలసీ విధానాల్లో మార్పులు చేసింది. బుకింగ్లను తిరస్కరించే అధికారం ఓయో భాగస్వామ్య హోటళ్లకు ఉంటుందని వెల్లడించింది అంటూ ఇక అయితే హోటల్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు అని చెప్తూ ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి ఇయ్యరు అనేది ఒక లెక్క తీసుకొచ్చారు. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మేజర్లైన ఇద్దరు ఎవరు ఎక్కడైనా ఎట్లయినా కలుసుకోవచ్చు, దాన్ని ఎవడు ఆక్షేపించలేరు కంప్లైంట్ వచ్చేంత వరకు. ఎవరన్నా కంప్లైంట్ చేస్తే తప్ప వాళ్ళిద్దరూ కలుసుకున్నా తప్పు లేదని డైరెక్ట్గా దాన్నిగా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేసినట్టుగానే చెప్పింది. సో సరే, దాని వెనకాల ఎన్నో ఉన్నాయి, ఎన్నో జరిగినాయి. మరి పాశ్చాత్య దేశాలు ఎట్లా ఉన్నాయి, అదేంది ఇదేంది అని కంపారిజన్స్ అన్నీ చేసిన తర్వాత మన సంస్కృతికి తగ్గట్టుగా ఆలోచించి సరే చట్టాలు రూపొందించారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ పెళ్లి కాని జంటలకు నో, పెళ్ళైన జంటలు వస్తే ఎస్, కానీ పెళ్ళైనది అని చెప్పి ఎవరితోనో వస్తే ఇద్దరికి పెళ్ళిళ్ళు అయి ఉంటాయి, కానీ వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాకపోతే మరి ఇస్తారా? ఇగో ఇక్కడ అసలు డౌట్ వచ్చింది. చాలామంది నాకు పెళ్ళైంది ఆమెకు పెళ్ళైంది సార్, ఇచ్చే రూమ్ అని అడుగుతాడు. ఏం చెప్తావు? అరే మీ ఇద్దరు కలిసి కాలేదు కదంటే మీరు అడిగింది అదే కదా, ఎవరికి పెళ్ళి అయితే ఏముంది సార్, పెళ్ళి కాని వాళ్ళకి ఇయ్యమన్నారు. నాకు పెళ్ళై పదేళ్ళు అయింది, నాకు పెళ్ళై నాలుగేళ్ళు అయింది, మేము ఇద్దరం వచ్చినాం మాకు రూమ్ అని అడిగితే నువ్వేం చెప్తావని ఇక్కడ సెటైరికల్గా చాలామంది సోషల్ మీడియాలో ఇక ఆ రాత్రి జరిగిన దరిద్రాన్ని ఏమేం బుక్ అయినా ఎంతెంత బుక్ చేసుకున్నారు అనే లెక్కలను తీస్తే ఆ దౌర్భాగ్యాన్ని ఇలా వార్తా పత్రికల పత్రికల వార్తగా వస్తే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నా అంతే. ఇది తప్ప ఇది మనకి ఏమాత్రం పనికొచ్చేది కాదు, మనకు అక్కర్లేదు కూడా.